అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం నల్లదాసరిపల్లి గ్రామ సమీపంలో జరిగిన ఓ హత్య కేసులో ముగ్గురు ముద్దాయిలను గుంతకల్లు రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. హత్య సంఘటనపై గుంతకల్ రూరల్ సీఐ మహేశ్వరరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ నెల 4వ తేదీన నల్లదాసరిపల్లి గ్రామానికి చెందిన బోయ ఆవుల లక్ష్మణ దారుణ హత్యకు గురయ్యాడు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకుని హత్య తీరును పరిశీలించి క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టి ఆధారాలు సేకరించామన్నారు. హత్య కేసులో అనుమానితుడిగా అల్లుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారించారు. ఈ విచారణలో కూతుర్ని కాపురానికి పంపకుండా తనను చెప్పుతో కొట్టి తమ కుటుంబ సభ్యులను అవమానపరిచాడన్న అక్కసుతో మామపై కక్ష పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలో పథకం పన్నిన అల్లుడు కావలి చంద్రశేఖర్, కావలి రాజశేఖర్, సతీష్ ముగ్గురు కలిసి గ్రామ శివార్లో రోడ్డుపై కాపు కాచి తిమ్మాపురం, నల్లదాసరపల్లి గ్రామాల మధ్యలో మామ లక్ష్మణ ద్విచక్ర వాహనంపై వస్తుండగా అల్లుడు చంద్రశేఖర్ మరో ఇద్దరి సహాయంతో వేట కొడవలతో అత్యంత దారుణంగా గొంతు కోసి హతమార్చినట్లు పోలీసులు తెలిపారు. దీంతో హత్య కారణమైన ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని వారి నుంచి ద్విచక్ర వాహనాలతో పాటు 2 వేట కొడవళ్లను స్వాధీనం చేసుకున్నామని, అనంతరం వారిని న్యాయస్థానంలో మెజిస్ట్రేట్ ఎదురుగా హాజరుపరచగా మెజిస్ట్రేట్ వారికి రిమాండ్ విధించినట్లు Guntakal rural CI Maheshwar Reddy, SI Suresh తెలిపారు.
నా పేరు మహేశ్వర్ రెడ్డి, గుంతకల్ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను సుమారు 1 సంవత్సరం 7 నెలల నుంచి. మనకు 4వ తారీఖు 4/7/2024 రాత్రి 9:50 గంటలకి నల్లదాసరపల్లె గ్రామానికి చెందినటువంటి ఆవుల లక్ష్మణ అలియాస్ గాజుల లక్ష్మణ సన్నాఫ్ రామాంజీ అని చెప్పేసి వ్యక్తి కనపడలేదని చెప్పేసి రాత్రి 9:50 గంటలకు మనకు స్టేషన్ దగ్గరికి ఫిర్యాదు రావడమైనది. కానీ అతను ఫోన్ చేస్తుంటే ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఫోన్ ఎత్తడం లేదని చెప్పేసి సమాచారము. ఎమ్మడే మనము అతని ఫోన్ నెంబర్ తీసుకొని ఎమ్మడే రియాక్ట్ అయ్యి ఆ ఫోన్ నెంబర్ లొకేషన్ పెడుతూ అది యొక్క నల్లదాసపల్లి విలేజ్కు మన బీట్ పార్టీని కూడా ఇమ్మీడియట్గా రషప్ చేయడం జరిగింది. ఈ మధ్యలోనే లొకేషన్ వచ్చింది. ఆ లొకేషన్ తీసుకొని మనం పోలీస్ పార్టీ మూవ్ కావడం జరిగింది. ఆ లొకేషన్ చూస్తే మనకి తిమ్మాపురము నల్లదాసరుల మధ్యలో గ్రామంలో ఒక టర్నింగ్ దగ్గర చూపిస్తున్నది. ఆ లొకేషన్ పట్టుకొని ఎతుకుతూ ఉండగా మనకు అక్కడ ఏరియాలో రాత్రిపూట అయిన వల్ల ఏమీ కనపడకుండా ఉన్నది. తర్వాత ఫోన్ను మనము రింగ్ చేస్తే ఆ ఫోన్ రింగ్ అయ్యి మనకు బ్లింక్ అయినది. బ్లింక్ అయినటువంటి ప్లేస్ అని చూస్తే ప్లేస్ దగ్గరికి వెళ్ళి చూస్తే అది రోడ్డు. అక్కడ బంధువులతోనూ మనం పోలీసుల సహాయంతో పోయి చూస్తే అతను చనిపోయి ఉన్నాడు. చూస్తే అతను ఆవుల లక్ష్మణగా గుర్తించడమైనది. ఎవరో వ్యక్తులు అక్కడ చంపి పోయినారు. ఈ విషయంలో మనం వెంటబడే మన పోలీస్ ఉన్నతాధికారులకు తెలియజేసి ఎమ్మడే క్లూస్ టీమును, డాగ్ స్క్వాడ్రన్ కూడా క్లూస్ టీమును, డాగ్ స్క్వాడ్ను కూడా పిలిపియడమైనది. క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ ద్వారా మరియు టెక్నికల్ టీము మనకు ఎప్పటికప్పుడు లొకేషన్స్ షేర్ చేసుకుంటూ ఇస్తున్నటువంటి టెక్నికల్ టీమును కూడా మనము సహాయం తీసుకొని within span of 24 hours కూడా జరగకముందే ముద్దాయిలందరినీ కూడా ఐడెంటిఫై చేసి మనము అరెస్టు చేయగలిగినటువంటి చేసినాం. ఈ కేసులో ఇంత త్వరగతిగతిన చేయడానికి గల కారణము మనకు వచ్చినటువంటి క్లూస్ టీమ్ కావచ్చు, డాగ్ స్క్వాడ్ కావచ్చు, మరియు టెక్నికల్ టీం యొక్క సహకారంతో వితిన్ 24 అవర్స్ లోపలనే మనం ముద్దాయిలను పట్టుకోగలిగినాము. ఈ దినము 6వ తారీఖు ఉదయము 10 గంటలకు నక్కన్దొడ్డి రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి దగ్గర ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి క్రైమ్కు ఉపయోగించినటువంటి 2 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడమైనది. వాళ్ళు క్రైమ్కు ఉపయోగించినటువంటి కత్తులు ఎక్కడ దాచారని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించగా వాళ్ళు సుధాకర్ రెడ్డి కోళ్ళ ఫామ్ పక్కన చెట్లలో వేసినామని చెప్పారు. మళ్ళీ అక్కడికి వచ్చి ముద్దాయిల సహాయంతో ఆ యొక్క 2 క్రైమ్కు ఉపయోగించినటువంటి కత్తులు కూడా మనము స్వాధీనం చేసుకోవడము జరిగింది. ఈ యొక్క మర్డర్కు పూర్తి కారణం ఏమంటే, ఎవరైతే చనిపోయినాడో లక్ష్మణ యొక్క రెండవ కూతురైనటువంటి లలితకు మరియు వాళ్ళ అల్లుడైనటువంటి చంద్రశేఖర్కు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఆ ఫ్యామిలీ డిస్ప్యూట్ విషయంలో చంద్రశేఖరు కుటుంబ సభ్యులు ఇప్పుడు చనిపోయినటువంటి లక్ష్మణ కుటుంబ సభ్యులు పంచాయతీలు చేసుకోవడం జరిగింది. ఆ పంచాయతీలో లక్ష్మణ ఎవరైతే ఉన్నారో ఇతను వాళ్ళ అల్లుడైనటువంటి చంద్రశేఖర్ను చెప్పుతో కొట్టడము మరియు వాళ్ళ ఫాదర్ను రాముడిని లక్ష్మణ లుంగి కాలరు చొక్కా కాలరు పట్టుకొని చించడము, అవమానపరచడం జరిగింది. దాన్ని వాళ్ళు అవమానంగా భావించారు. మేము మంచి బతుకు బతికినాము. ఈరోజు ఒక రౌడీ మా లక్ష్మణ్ ఎవరైతే చనిపోయినాడో ఆయన రూరల్ పోలీస్ స్టేషన్లో అతని మీద రౌడీ షీట్ ఉంది. ఒక రౌడీ షీటర్ చేతిలో మేము అవమానం పాలు కావడం ఏంది అని చెప్పేసి వాళ్ళు అది మనసులో పెట్టుకున్నారు. పెట్టుకొని తర్వాత వీళ్లకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా ఒక పంచాయతీ జరిగింది. అక్కడ సిఐ గారు ఆ పాప విషయము కౌన్సిలింగ్ చేసి పాపను తల్లి దగ్గర ఉండాలని చెప్పేసి నచ్చజెప్పి పంపడమైంది. ఆ విషయాన్ని కూడా వీళ్ళు మంచితో చేసినటువంటి విషయాన్ని మమ్మల్ని పోలీస్ స్టేషన్ దగ్గర కూడా పిలిపించి మీరు పోలీస్ స్టేషన్కి లాగుతారా అని చెప్పేసి దాన్ని కూడా మనసులో పెట్టుకొని అక్కడేమో మంచి ఉద్దేశంతో చేసినారు. కానీ దాన్ని కూడా వీళ్ళు మనసులో పెట్టుకొని వీళ్ళు ఎట్లా తిరిగి ఇతన్ని చంపాలనే ఉద్దేశంతో కక్ష కట్టుకొని ఎవరైతే ఇప్పుడు అల్లుడు చంద్రశేఖర్ ఉన్నాడో చంద్రశేఖర